దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలకి, ఈ మార్నింగ్ మన్నా వీక్షిస్తున్న ప్రియులందరికీ ప్రభుయేసు క్రీస్తు వారి నామమున శుభములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, గమనించండి, ఈరోజు ఎంతోమంది తల్లి ప్రేమకు దూరమై, బంధువుల యొక్క ప్రేమకు స్నేహబంధానికి దూరమై ఒంటరి జీవితాన్ని చేస్తూ ఉంటారు. ఒంటరి జీవితాన్ని చేస్తూ ఉంటారు. కన్నీరు కన్నీటి జీవితము, బాధాకరమైన దుఃఖకరమైన జీవితం చేస్తూ ఉంటారు. అటివారికి ప్రభు చెప్తున్న ఒక మాట ఏంటంటే, ఒకని తల్లి వాని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను. మీరు యెరూషలేము యెరూషలేములోనే ఆదరించబడతారు. ఒక తల్లి ఆదరించినట్లుగా, తల్లి లాలించినట్లుగా, తల్లి ఏ విధంగానైతే ఒక బిడ్డను పెంచి పోషిస్తూ ఉందో ఆ విధంగా నేను నిన్ను ఆదరించదునని చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు, చెడ్డవారైన మీరు మీ బిడ్డలకు మంచి ఈవులను ఇచ్చుటకు ఎరిగినప్పుడు పరమ తండ్రినైన నేను అధికముగా నేను మీకు ఇవ్వనా, అధిక ప్రేమను నేను మీకు చూపించనా అని ప్రభు చెప్తున్నాడు. మాత్రమే కాదు, మనం శిలువను గూర్చి నేర్చుకునేటప్పుడు యేసు క్రీస్తు ఎంతటి ప్రేమామయుడో కరుణామయుడో ఆ శిలువ మరణం మనకు తెలియచేస్తుంది. యేసుక్రీస్తు శిలువ మరణము ద్వారా ఆయన నిజమైన ప్రేమ, యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణము ద్వారా ఆయన ప్రేమ ఎంత గొప్పది, ఆయన త్యాగం ఎంత గొప్పది, మానవాళిపై ఆయనకున్న జాలి దయ ఎంత గొప్పదని ఆయన ప్రేమ రుజువు చేస్తున్నది. కాబట్టి తల్లి కంటే ఎక్కువగా, తండ్రి కంటే ఎక్కువగా, నీ స్నేహితుల కంటే, బంధుమిత్రుల కంటే ఎక్కువగా ప్రేమించే యేసు ఈరోజు చెప్తున్నాడు, నేను ఉన్నాను నీ కొరకు, నేను ఉన్నాను నీ కొరకు అని ప్రభు చెప్తున్నాడు. ఒకని తల్లి ఆదరించినట్లు, తండ్రి ఎత్తుకొని ప్రేమించినట్లు, ముద్దాడినట్లు అనుదినము నేను మీకు తోడుగా ఉంటున్నానని. కాబట్టి దేనికి దిగులు పడకుండా, నాకెవరు లేరే, నాకు సహాయకులు లేరే, నిస్సహాయముగా ఉన్నానే, నన్ను ప్రేమించేవారు లేరే, ఓదార్చేవారు లేరే, ఆదరించేవారు లేరే అని అనుకోకుండా యేసు నా కొరకున్నాడు, యేసు నాకు సహాయము చేస్తాడని యేసు ప్రభు నమ్ముకొని ఒక స్థిరమైన నమ్మకంతో మనం ఉంటే దేవుడు గొప్ప దీవెనలు మనకు కలిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, మీకు మహిమ కలుగునుగాక. ఈ చక్కని సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. మీ నామానికి మహిమ. మీరే దేవుడు, మీరు తప్ప దేవత లేరు. తల్లి కంటే తండ్రి కంటే ఎక్కువగా మమ్మల్ని ప్రేమించే దేవుడు మీరు. మీ నామానికి మహిమగా తండ్రి, ఇదిగో ఈ యొక్క మార్నింగ్ మన్నాను వీక్షిస్తున్న ప్రియులందరినీ మీరు ఆశీర్వదించండి, ఆదరించండి, గొప్ప కార్యములు చేయండి. ప్రార్థన విన్నందుకు, అలాగే చేస్తున్నందుకు, చేయబోతున్నందుకు వందనాలు. మీకే మహిమ, స్తుతిగణ మహిమ యావత్తు మీకు చెల్లిస్తున్నా ప్రభుయేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.